జయహో జనసేనాని. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో జనసైనికుల వేడుకలు. సామాన్యుడు బాధ్యతగా వ్యవహరిస్తే జనం మెచ్చే నాయకుడు అవుతాడు, జగం మెచ్చే ఉత్తముడవుతాడు అని ఇరవై సంవత్సరాల క్రితం పవన్ కళ్యాణ్ గారు పాట రూపంలో చెప్పారు. అది ఈ రోజు నిజం చేసి చూపించారని జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ అన్నారు. వంద శాతం స్ట్రైకింగ్ రికార్డు, రాష్ట్రమైనా దేశమైనా ప్రజలు మీ వెంటే మేము అంటూ మహారాష్ట్ర ఎలక్షన్స్లో ప్రచారం చేసిన అన్ని స్థానాల్లో బీజేపీ కూటమి విజయం సాధించిన సందర్భంగా జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ నెల్లూరు సుబేదారుపేట కార్యాలయం నందు జనసైనికులతో, పార్టీ మద్దతుదారులతో మరియు సానుభూతిపరులతో కలిసి కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఒక సామాన్యుడు కరెక్ట్గా పనిచేస్తే జనం మెచ్చే నాయకుడు అవుతారు, జగంలో ఉత్తముడు అవుతారు అని చెప్పి ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారు పాటల రూపంలో మనకు తెలియజేస్తున్నారు. ఈ రోజున రాష్ట్రంలో పోటీ చేసిన అన్ని స్థానాల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్తో పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుపొందారు. అదేవిధంగా మహారాష్ట్ర ఎన్నికల్లో మా కూటమి బీజేపీ విజయపథంలో దూసుకెళ్ళింది. ఆయన అక్కడ ప్రచారంలో పాల్గొన్న అన్ని స్థానాల్లో కూడా విజయ కేతనం ఎగ- ఎగరవేయడం జరిగింది. ఆయా స్థానంలో జ- గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఈ పాటని ఆ, మన మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. మేమందరం ఎప్పుడో ఊహించాం, ఒక సామాన్య ప్రజల కోసం ఒక ఉత్తమ నాయకుడు పనిచేస్తున్నాడు, ఆయన ఆదర్శంలో ఆయన మార్గంలో నడిస్తే ఆదరించబడతామని. ఈరోజు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఈరోజు జనసేనకి అత్యధిక మద్దతు ఉందనేది కూడా చరిత్ర ఎరిగిన సత్యము. ఈరోజు ఎస్కే యాసిన్ ఆధ్వర్యంలో పిల్లలతో అంతా వచ్చి కూడా మహారాష్ట్రలో అన్నయ్య ప్రచారం చేసిన ప్రతి స్థానంలో గెలుపొందిన సందర్భంగా ఇక్కడ వేడుక నిర్వహించడం జరిగింది. కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి సమస్యకి మీతో పాటు మేము కూడా ప్రయాణిస్తాం. ప్రజల సమస్యలకు అండగా జనసేన పార్టీ తరఫున మేము నిలబడతామని తెలియజేయడం అయింది. వీళ్ళందరికీ అభినందనలు తెలుపుతూ రానున్న రోజుల్లో జనవాణి కార్యక్రమం నెల్లూరులో జరుగుతూ ఉంది. చాలా మంది వీటి ద్వారా పరిష్కరించబడుతున్నాయి, సమస్యలు పరిష్కరించబడుతున్నాయి. ఎవరు చె- ఎవరికి చెప్పుకోవాలి అని ఆలోచించే సమయంలో అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు జనవాణికి సామాన్య ప్రజలకు అండగా జనసేన పార్టీ తరఫున ప్రారంభించడం జరిగింది. దాన్ని జనస జనసేన తరఫున మేమందరం కూడా జిల్లా నాయకులందరూ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. వీటన్నిటిని కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో మా కార్యకర్తలు అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు why not deputy C M or P M అనే లెవెల్లో పవన్ కళ్యాణ్ గారు దేశ రాజకీయాల్లో ముందుకు వెళ్ళాలని, యువతకందరూ కూడా ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
Don't wait for buy a plot. Buy and wait.
ప్రకటన. మీ వ్యక్తిగత మరియు వ్యాపార అభివృద్ధి రుణాల కొరకు సంప్రదించండి. B S K associates, S two theatre వీధి, పొగతోట, నెల్లూరు. ఫోన్ నెంబర్ తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది నాలుగు నాలుగు.
వీక్షకులకు ధన్యవాదాలు. మీ భాను ప్రకాష్, YUVABHARATH TV.